చేయాలి. రాత్రంతా కూర్చొని మనము ఏదైతే ఈ యొక్క ధ్యానం ఇందాక సంగీతంతో మొత్తం సభ్యులందరూ ఎంత బాగా ఎంత లోతుగా డీప్గా మెడిటేషన్లోకి తీసుకెళ్లారో, అలాగే ఏ డాన్స్ చూస్తున్నా ఏం చేసినా కూడా శివతాండం అంటాం కదా, అటువంటి ఆ నృత్యాలన్నింటినీ కూడా మనం చూస్తూ ఆనందిస్తూ లోపల బ్రహ్మానంద స్థితిని పొందటమే నిజమైన ధ్యానం అండి. మరి అటువంటి ధ్యానాన్ని మన శ్వాస మీద ధ్యాస ద్వారా అందించేటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఒక వ్యక్తిగా ఉండడమే కాకుండా తాను తెలుసుకున్నటువంటి సత్యాన్ని మారుమూల గ్రామాల్లో వారికి కూడా అందిస్తూ వాళ్ళలో ఉన్నటువంటి ఆ ఆత్మే పరమాత్మ అనేటువంటి ఒక సత్యాన్ని తెలుసుకునే విధముగా ఈ ధ్యానాన్ని ప్రపంచమంతా కూడా వ్యాపింప చేసినప్పుడు మరి spiritual tablets founder, Ananda youth trust founder అయినటువంటి డాక్టర్ జీకే గారు కూడా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా అందిస్తూ ఉన్నప్పుడు ఆ తెలుసుకున్న సత్యాన్ని అందరికీ అందచేయడంలోని ఒక సైనికుల్లాగా ప్రతి పిరమిడ్ మాస్టర్ పనిచేస్తూ ఉన్నారండి. వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతమంది కొత్త వాళ్ళ మధ్యలో ఈ రోజు నాకు తెలిసినటువంటి ఈ అనువంత జ్ఞానాన్ని మీతో పంచుకునే అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you, thank you, thank you అండి.
చేయి.